హాయ్, హలో, నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. ఈ రోజు అయితే ఒక లెజెండరీ హీరో ఫోటోతో అయితే వచ్చేసాను. ఆయన ఎవరో కాదు, నందమూరి బాలకృష్ణ గారు. ఇప్పుడు 64లోకి అడుగు పెడుతున్నారు, ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ అనమాట. సో ఆయన చైల్డ్హుడ్ ఫోటోతో వెళ్ళిపోదాం, ఎంతమంది గుర్తుపడతారో చూసేద్దాం. Let's go. Hi.
Hi.
మీ పేరు?
నా పేరు పవన్ కళ్యాణ్.
అమ్మ, పవన్ కళ్యాణ్. అయ్యో, మన పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతున్నావా? సార్, ఏంటి సార్ ఇలా రోడ్డు మీదకి వచ్చారు?
రోడ్డు మీదకి రావాలని వచ్చి ఇంట్రెస్ట్ మీద వచ్చిన.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
ఏ పని చేస్తుండ.
పని చేస్తుంటారు, జాబ్ చేయరా?
మామూలుగా.
అయ్యో పాపం కంగారు పడుతున్నారు, నన్ను ఇంకా నేను కంగారు చేసేస్తున్నా. సినిమాలు బాగా చూస్తావా?
సినిమా కాదు, షికార్లు షికార్లు.
షికారు. సినిమాలు బాగా చూస్తావా చూడవా?
చూస్తాను.
చూస్తావా. ఫేవరెట్ హీరో ఎవరు?
Favourite hero NTR.
Rama, NTR?
NTR, NTR, NTR.
NTR. Okay, NTR movies అన్నిట్లో మీకు బాగా నచ్చింది ఏంటి?
Triple R, triple R, triple R.
Triple R. ఎందుకు ఆ మూవీ అంత ఇష్టం?
ఇష్టం ఇంకా.
ఇష్టం ఇంకా అంతే. సరే, అయితే నీకు ఇప్పుడు ఫోటో చూపిస్తాను. సో ఆ ఫోటోలో ఉన్న హీరో ఎవరో కనిపెట్టాలి, ఓకేనా?
ఈయన.
బాగా చూసినట్టుంది కదా.
మహేష్ బాబు.
మహేష్ బాబా? ఏ యాంగిల్లో నీకు మహేష్ బాబు గారిలా కనిపిస్తున్నారు?
నాకు అట్లా నా కళ్ళకి అట్లా అనిపించినా అట్లా చెప్తున్నాను.
నీ కళ్ళకి అలా కనిపిస్తున్నారు కానీ కాదు.
ఎవరబ్బా మరి?
సో ఇప్పుడు నువ్వు ఎన్టీఆర్ అంటున్నావు కదా, సో ఆయన ఫ్యామిలీనే ఈయన కూడా. అది ఏ సినిమా అయినా సరే సినిమా హాల్లో ఈయన పేరు వచ్చింది, ఈయనకి అది బెస్ట్ క్లూ.
తారక.
అబ్బా, ఇంక నీకు తెలియదు అని అర్థమైపోయింది.
తెలీదు.
బాలకృష్ణ గారు. సో బాలకృష్ణ గారు చిన్నప్పుడు ఫోటో ఇప్పుడు గుర్తొచ్చారు ఇప్పుడైనా? ఓకే, ఆయన సినిమాలు చూసిన వాటిల్లో నీకు బాగా నచ్చింది ఏంటి బాలకృష్ణ గారివి?
ఏం చెప్తా? బాలకృష్ణ గారు, బాలయ్య.
బాలయ్య, జై బాలయ్య అంతే, ఇంక వేరే ఆప్షన్స్ వేరే ఏం లేవు.
జై బాలయ్య. మనకేం
సరే, ఏదైనా డైలాగ్ చెప్పు అయింది.
10 మందితో రా, 10 10 పెంచుకుంటురా, 10 సార్లు రా, చూసుకుందాం, అంతేగాని
10 10 పెంచుకుంటూరా, 10 సార్లు రా, చూసుకుందాం అంతేగాని నాదా చెప్తాడండి, అంతేగా జనాలతో వద్దురా.
జనాలతో వద్దురా.
అండ్ నీ తరపున ఒకసారి బాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ తెలియజేయి.
Happy birthday Balayya.
Thank you. Hi.
Hi madam.
మీ పేరు?
అచ్యుత్.
అచ్యుత్ గారు, మీరు డెలివరీ బాయ్ అని మీరు చెప్పగానే అర్థమైపోతుంది. ఈ ఎండలకు మాడిపోతున్నాం, మీరు ఎలా చేస్తున్నారండి?
తప్పదు కదండి, డబ్బుల కోసం.
తప్పగా డబ్బుల కోసం అంతే, ఎవరు కష్టపడేదైనా మనీ కోసమే. ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. సో ఆ ఫోటోలో ఉన్న హీరో ఎవరో కనిపెట్టాలి, ఓకే? చిన్నప్పుడు ఫోటో.
నందమూరి బాలకృష్ణ గారు.
అది చెప్పాల్సిన అవసరం లేదు. ఎస్, బాలకృష్ణ గారు. ఆయన మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
లెజెండ్ అఖండ.
లెజెండ్ అక్కడ. ఇప్పుడు లెజెండ్లోంచి మంచి డైలాగ్ చెప్తారు.
<laughs> వద్దులేండి మేడం.
సరే నేను చెప్తాను చెప్పండి. నాకు ఒకడు ఎదురొచ్చినా,
నాకు ఒకరికి ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకరికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్, తొక్కి పడేస్తా.
అది చూసారా, స్టార్ట్ చేస్తే వచ్చేస్తే ఆటోమేటిక్గా. ఇంతకు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Power star Pawan Kalyan.
Power star Pawan Kalyan గారు. ఆయన మూవీస్లో బాగా నచ్చిన మూవీ అండి మీకు?
Attarintiki Dari.
Attarintiki Dari. In case Pawan Kalyan గారి మూవీస్ అన్నిటిలో ఏదైనా ఒక మూవీ బాలకృష్ణ గారు చేస్తే ఏది చేస్తే బాగుంటుంది పవన్ కళ్యాణ్ గారి మూవీస్?
కొమరం పులి.
అది కూడా సూట్ అయ్యేదే ఇచ్చాడు. So anyway super, thank you so much. And నీ తరపు నుంచి ఒక్కసారి బర్త్డే విషెస్ తెలియచేయండి బాలకృష్ణ గారు.
నందమూరి బాలకృష్ణ గారికి నా తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
Thank you, thank you so much. Hi ma'am, మీ పేరు?
Hi. Hemasri.
Hemasri గారు ఏం చేస్తూ ఉంటారు?
House wife.
House wife. So house wife అని ఎందుకు అంటారు?
ఎందుకంటే ఇంట్లో పనులు తప్పితే ఇంకేం చేయం కదా ఇంట్లో.
ఇంకేం చేయమా? అదే చాలా చేస్తాంగా.
చేస్తాము. అంటే హౌస్ వైఫ్‌కున్న ఇంపార్టెన్స్ వేరే టాస్క్‌లకి ఉండదు కదా!
ఉండదు, ఎస్.
అందుకని.
ఎందుకంటే ఎవరు వెళ్ళి ఏది చేసి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ అమరుస్తున్నాం కాబట్టి. వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. అండ్ మూవీస్ బాగా చూస్తారా? కొంచెమా?
చూస్తాం రెగ్యులర్‌గా బానే చూస్తా.
రెగ్యులర్గా బాగానే చూస్తారు. ఓకే, ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్. ఏ మనం ఒకటే అయితే. ఓకే, బేబీ పాప కావాలా బాబు కావాలా?
పాప.
అబ్బా, ఇక్కడ కూడా మీరు నాకు నచ్చేశారు. సో ఎనీవే సూపర్. ఇప్పుడు ఒక హీరో ఫోటో చూపిస్తాను. సో ఒక చిన్నప్పుడు ఫోటో, అది ఎవరో కనిపెట్టారు.
బాలకృష్ణ గారు.
అది బాలకృష్ణ గారికి అసలు తిరుగులేదు, అందరూ కనిపెట్టేస్తున్నారు. సో బాలకృష్ణ గారి మూవీస్లో మీకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించిన నచ్చిన మూవీ ఏంటి?
అన్ని మూవీస్ బావుంటాయి. కానీ నాకు బాగా నచ్చిన మూవీ అయితే ప్రెజెంట్‌గా వచ్చిన 'అఖండ' మూవీ అంటే ఇష్టం.
అఖండ. వై అఖండ? చాలా మంది దగ్గర విన్నాను నేను ఈ మాట.
'అఖండ' ఎందుకంటే ఆ మూవీలో యాక్టింగ్ గాని, ఆయన డైలాగ్ చెప్పే విధానం గాని బావుంటది. అందుకని చెప్పి 'అఖండ'.
బాగుంటుంది. Okay, very good. ఏదైనా ఒక డైలాగ్ బాలకృష్ణ గారిది మీకు గుర్తుంది?
డైలాగ్ అంటే అమ్మో! కష్టమే.
Don't trouble the trouble చెప్పేసేయండి. ఫేమస్ డైలాగ్ అది. నేను
Don't trouble the trouble. If you trouble the trouble I will trouble you.
trouble trouble troubles you troubles you.
ఆ! Troubles troubles you.
అది అబ్బా డైలాగ్ బాగానే, కానీ హీరోయిన్లా చెప్పారు క్యూట్గా, హీరోలా చెప్పకుండా. కానీ ఎనీవే ట్రై చేసినందుకు thanks. ఒక చిన్న సాంగ్ ఏదైనా 2 లైన్స్ మీకు నచ్చింది, మీకు మెచ్చింది, బాలకృష్ణ గారిది పాడితే ఇంకా హ్యాపీ. ఇన్ కేస్ లేదు అనుకుంటే మీకు నచ్చింది ఏదైనా.
చాటుగా కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుందే, చాటుగా నడుమును చూస్తే పోతుందే మతి పోతుందే, ఘాటుగా సొగసుని చూస్తే పోతుందే మతి పోతుందే, లేటుగా ఇంతందాన్ని చూసా అనిపిస్తుందే, నా మనసే నీ వైపొస్తుందే, ఇదేదో బాగుందే చలి, ఇదే నా ప్రేమంటే మరి.
సూపర్. రాదు రాదు అంటే చాలా చక్కగా పాడారుగా, కానీ ట్రైన్ సూపర్ ఫాస్ట్ ట్రైన్ వెళ్ళినట్టు పాడారు. So anyway thank you so much. And మీ తరపు నుంచి ఒకసారి బాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
బాలకృష్ణ సార్‌కి many more happy returns of the day.
Okay, thank you so much. Thank you. Hi ma'am, మీ పేరు?
Hi. వరలక్ష్మి.
వరలక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు?
మేము హౌస్ వైఫ్.
House wife. మీ చాలామందిని అడిగాను, అందరూ మా ఏజ్ వాళ్ళు అడిగాను, మీలాంటి పెద్దవాళ్ళని అడగలేదు. హౌస్ వైఫ్ అని ఎందుకు అంటారు?
కొద్దిగా చదువుకున్నాం కాబట్టి.
చదువు లేని వాళ్ళు కూడా హౌస్ వైఫ్ అనే అంటారుగా.
ఇప్పుడున్న నాలెడ్జ్‌ని బట్టి.
ఇప్పుడున్న నా అమ్మ దెబ్బకి దెబ్బ దొంగల ముఠ అన్నట్టు ఏది చెప్పినా దానికి కరెక్ట్ సమాధానం చెప్పేస్తున్నారు. సినిమాలు బాగా చూస్తారా?
లైట్‌గా. మరీ ఎక్కువ చూడను, మరి తక్కువ చూడను.
లైట్ తక్కువ చూడండి. మీకు ఇష్టమైన హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అబ్బో, లేటెస్ట్ ట్రెండ్లోనే ఉన్నారు. Very good. మిమ్మల్ని చూసి ఏ ఎన్టీఆర్ ఏ బాలకృష్ణ ఏదో చెప్తారు అనుకున్నాను, ఇక్కడ లేటెస్ట్ ట్రెండ్లోనే అన్నారు. సరే అయితే ఇప్పుడు మీకు
అల్లు అర్జున్ డ్యాన్స్ నచ్చుద్ది మాకు బాగా. అందుకని.
డ్యాన్స్ ఇప్పుడు మీరు చేస్తారైతే అల్లు అర్జున్ గారు లాగా షుడు అని అలా ఏం చేయరా?
నేనేం చేయను. అలా ఏం చేయను.
సరే అయితే ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తా, ఒక హీరో, అది ఎవరైనా కనిపెట్టాలి.
బాలకృష్ణ అలాగున్నారే.
కన్ఫర్మ్ చేసి చెప్తే నేను ఆన్సర్ కరెక్టో కాదో చెప్తా, ఉన్నారే అంటే చెప్పలేను.
అయితే బాలకృష్ణ లేదా హరికృష్ణ.
అది అయితే బాలకృష్ణ లేదా హరికృష్ణ. సరే ఇద్దరిలోనే ఒకళ్ళు.
బాలకృష్ణే.
బాలకృష్ణ ఫిక్స్ చేయమంటారు. ఓకే, ₹1 కోటి ప్రశ్నకి ఈవిడ కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. ఇక్కడ ₹1 కోటి ఇవ్వాలి మీకు. ఎక్కడమ్మంటారు?
<laughs> మీరిచ్చేది లేదు. నేను తీసుకునేది లేదు.
మీరు ధర్మసత్యం తెలుసుకున్నారు. సో బాలకృష్ణ గారి సినిమాలన్నింటిలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
అన్నీ బానే నచ్చుతాయి బాలకృష్ణ గారి.
అన్నీ బాగానే. బాగా ఒకటి బాగా నచ్చింది ఏదైనా?
బాగా నచ్చిందంటే ఈ ఏజ్ యంగ్‌లో ఉన్నప్పుడు తీసినయి బాగా నచ్చినియి.
అవ్వో, అంటే ఆయన వయసులో ఉన్నప్పుడు. ఏంటది?
మంగమ్మ గారి మనవడు.
మీ తరపు నుంచి ఒకసారి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. ఈరోజు ఆయన పుట్టినరోజు.
బాలకృష్ణ గారు జన్మదిన శుభాకాంక్షలండి.
Okay, thank you so much అమ్మ. Thank you. Hi, నీ పేరు?
hi. గుణ.
సినిమాలు బాగా చూస్తావా? ఎవరు నీ ఫేవరెట్ హీరో?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారి మూవీస్ అన్నింటిలో నీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
ఇద్దరు అమ్మాయిలతో.
అమ్మని, ఇద్దరు అమ్మాయిలతో ఎందుకు నచ్చింది? ఏమైనా ప్లాన్ చేస్తున్నాయండి?
ఆహా.
ఆహా, మరి ఎందుకు ఇద్దరు అమ్మాయిలతో నచ్చింది?
బాగుంటుంది.
బాగుంటుంది. ఏం బాగుంటుంది హీరోయిన్స్? సరే అయితే ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. నీకు ఒక హీరో చిన్నప్పుడు ఫోటో చూపిస్తా, సో అది ఎవరో కనిపెట్టు.
దా తెలీదు.
తెలీదా?
ఎన్టీఆరా?
ఎన్టీఆర్ ఉన్నారు, సీనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, హరికృష్ణ, బాలకృష్ణ, తారక్, ఎంతమంది ఉన్నారు. సరే బాలకృష్ణ గారులే కానీ నువ్వు ఎక్కువ టెన్షన్ పడు. బాలకృష్ణ సినిమాలు చూసావు ఏమైనా?
చూసా.
సరే కానీ నీ తరపు నుంచి ఒకసారి బాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ చెప్పు. హ్యాపీ బర్త్డే బాలకృష్ణ గారు అని.
హ్యాపీ బర్త్డే బాలకృష్ణ గారు.
Thank you, bye. Hi, కొంచెం మాస్క్ తీస్తే అందం చూస్తారు కదా, నా అందం చూడు బా వద్దా?
హాయ్.
ఓకే, ఏ నీ పేరు?
Vinod.
Vinod, ఏం చేస్తూ ఉంటావు?
Second year complete, inter.
Inter pass అయిపోయావన్నీ?
Yes.
ఎన్ని మార్క్స్ వచ్చాయి?
800.
అమ్మో గట్టిగానే వచ్చినాయి అయితే. అవన్నీ ఇప్పుడు ఎందుకులే అంటాం అనుకున్నాను. ఇంకా ఫేవరెట్ మూవీ ఏంటి? ఫేవరెట్ హీరో ఎవరు?
Pawan Kalyan.
Movie
Sardar Gabbar Singh.
Sardar Gabbar Singh. Okay సరే, ఇప్పుడు నీకు ఒక ఫోటో చూపిస్తాను. సో ఆ ఫోటోలో ఉన్నది ఎవరో అనేది కనిపెట్టాలి, ఓకేనా?
అస్సలు గుర్తులేదు. తెలియదు అసలు.
అస్సలు గుర్తులేదు, తెలుస్తుంది డైరెక్ట్గా చూడు.
ఆహా, లేదు.
సరే, నీకు నెంబర్ 1 క్లూ ఒకటి ఇస్తాను. సినిమా ఏదావని, హీరో ఎవరవని, సినిమా థియేటర్లో ఖచ్చితంగా వినిపించే పేరు ఇది. అది ఏ సినిమా అయినా ఈ హీరో పేరు మట్టుకు వినిపిస్తుంది.
తెలీదు.
తెలీదా? అదేంటి ఎప్పుడు నేల టికెట్ వెళ్ళలేదా నువ్వు?
నో, తెలీదు.
మనం నేల బ్యాచ్ చేయలే, అందుకే. జై బాలయ్య.
బాలయ్య.
ఎస్, బాలయ్య. బాలకృష్ణ గారి మూవీస్లో నీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
అఖండ.
అఖండ. వై చాలా మంది దగ్గర విన్నాను ఇప్పుడే నేను రీసెంట్గా. ఎందుకు అఖండ అంత యాక్షన్?
యాక్షన్.
చాలా మూవీస్లో ఉన్నాయి కదా, అఖండ వేరు.
అవన్నీ వేరు, అఖండ వేరు. ఎస్.
ఓకే, సో ఏదైనా పవన్ కళ్యాణ్ గారి మూవీ బాలకృష్ణ గారు చేస్తే, రీమేక్ చేస్తే ఏ మూవీ చేస్తే బాగుంటుంది? పవన్ కృష్ణ గారు, అదే పవన్ కళ్యాణ్ గారి మూవీ.
ఏం చేసినా పవన్ కళ్యాణ్ క్రేజ్ తగ్గిపోద్ది.
ఎందుకంటే నువ్వు ఫ్యాన్గా నీకు అలాగే ఉంటుంది. అండ్ నీ తరపు నుంచి ఒకసారి బాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ తెలియదు.
Happy birthday Balayya sir, thank you.
So చాలా పెద్ద పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటున్నాడు కాబట్టి మనం చెప్పకుండానే పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్తాడు ఇప్పుడు.
చూడప్ప సిద్ధప్ప నేను సింహాలు అంటుంది. అది గడ్డం గీసుకుంటుంది, నేను గీసుకోను. మిగతాదంతా same to same.
Main dialogue
Main
అది విత్ మేనరిజం, విత్ మేనరిజం అది super. Thank you so much, bye. Hi, మీ పేరు?
Hi Sravanth.
Sravanth గారు ఏం చేస్తుంటారు?
పని పాట లేక రోడ్ల మీద తిరుగుతుంటాను.
తిరుగుతూ ఉంటారు. Very good. నేను ఇంకా జిమ్ ట్రైనర్, జిమ్ కోచ్ అంటారు అనుకున్నాను.
ఇంకో కింద పొట్ట ఉన్నది కదా.
అవును, పొట్ట చూడలేదులే, బాడీ చూసాను. సో ఎనీవే, సినిమాలు బాగా చూస్తారా?
పర్లేదు, యావరేజ్.
పర్లేదు, యావరేజ్. ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ అనేం లేదు. ఏదైనా చెప్తే మళ్ళీ క్యాష్ ఫీలింగ్ అంటారు.
క్యాష్. అమ్మో, ఇది కూడా ఉందేంటి? హీరోయిన్
అందరికీ అదే ఉంది. హీరోయిన్ సమంత.
మరి దానికి లేదా?
దానికి క్యాష్ రాదు.
అదే హీరోయిన్ అందచందాలు అందాలు చూడాలి కాబట్టి మరి మరి హీరో అంతేలే.
అదే క్యాష్ రాదు అందులో.
సరే, అయితే మీకు ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను, ఒక హీరో, అది ఎవరో కనిపెట్టండి.
సీనియర్ ఎన్టీఆర్లో ఉన్నారు.
లా ఉన్నారా?
ఇలా ఉన్నారు.
కన్ఫర్మ్ చేస్తే నేను ఓకేగా చెప్తా.
సీనియర్ ఎన్టీఆర్.
కాదు, వాళ్ళ ఫ్యామిలీయే కానీ.
ఎవరు? వాళ్ళ ఫ్యామిలీ అంటే తెలీదు.
తర్వాత పెద్దవాళ్ళు ఎవరు?
హరికృష్ణ గారు.
దాని తర్వాత బాలయ్య బాబు, బాలయ్య బాబు ఫోటో అనమాట.
బాలయ్య బాబు.
సో ఆయన సినిమాలన్నిటిలో మీకు బాగా నచ్చిన మూవీ?
బాగా నచ్చింది మన రీసెంట్ రిలీజ్ అయిన అఖండ.
అబ్బా, నాకు ఎందుకు అఖండ నేను చూడలేదు, మీరు చెప్పండి అసలు అఖండ ఎందుకు అందరూ అఖండ అఖండ అంటున్నారు?
యాక్షన్ ఎక్కువ. మేము బాలయ్య అంటే యాక్షనే చూస్తాం ఎక్కువ.
అవును, చాలా మూవీస్లో ఉన్నాయి కదా, లారీలు లేపేశారు, ట్రైన్ లేపేశారు.
అఖండ next level, Akhanda next level కదా.
ఓకే, అయితే చూడాలి.
బోయపాటి కాంబినేషన్ ఒకటి.
ఓహో! ఓకే. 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 అర్థమైంది. ఇప్పుడు నిజంగా నేను చూస్తాను వెళ్ళి. ఎందుకంటే ఎంతమందితో మాట్లాడినా అఖండ అంటున్నారు. సో అందుకే అఖండ కాకుండా ఏదైనా లవ్వబుల్ రొమాంటిక్ మూవీ బాలకృష్ణ గారిది అంటే?
బాలకృష్ణ గారికి లవ్ రొమాన్స్ కన్నా యాక్షనే బాగుంటుంది. మేము చూసేది యాక్షన్ కోసం బాలయ్య బాబుని.
యాక్షన్ కోసం. Very good. So మీ ఫేవరెట్ హీరో?
బాలయ్య బాబే అనుకోండి పోనీ.
అనుకోండి కాదు, ఒకళ్ళు చెప్పండి పోనీ ఎవరైనా.
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ మరి సేమ్ ఒకటే కదా. సో ఎన్టీఆర్ గారి మూవీస్లో what is your favourite?
Jai Lava Kusa.
Jai Lava Kusa. Why ముగ్గురిని చూడగలుగుతున్నామన్నా?
త్రిపుల్ యాక్షన్ ఒకటి, లవ్ ఉంటుంది, కొంచెం కన్నింగ్ యాక్టింగ్ ఉంటుంది, ఈ యాక్షన్ ఉంటుంది, ఇన్నోసెంట్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే, ఆల్ మిక్స్ మూవీ అనొచ్చు దాన్ని. సో ఎన్టీఆర్ గారి మూవీస్లో ఏదైనా బాలకృష్ణ గారు చేస్తే ఏం చేస్తే బాగుంటుంది అంటారు బాలకృష్ణ గారు?
ఆంధ్ర వాళ్ళ
వా, నెంబర్ 1 గోలీ సోడా. సరే అయితే ఏదైనా ఒక డైలాగ్ మా కోసం, బాలయ్య బారి యాక్షన్ ఎలాగో డైలాగ్స్ కూడా అలాగే. సో ఒక డైలాగ్ మా కోసం పవర్ ప్యాక్గా ఉండాలి.
వద్దులేండి, డైలాగ్స్ అంటే బాలయ్య బాబుని మనం మించలేం కూడా.
మించలేదు కానీ ట్రై చేయండి అట్లీస్ట్. చాలామంది చాలా విన్యాసాలు చేశారు, ఇప్పుడు మీరు చెప్పగలరు అనుకుంటున్నాను. కమాన్.
అది ఆయన డైలాగ్ కాదు కానీ చెప్తా. పేటిఎం కరో.
మొత్తం ట్రెండ్ మార్చేశారు. So anyway thank you so much. And మీ తరపు నుంచి ఒకసారి బాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
జన్మదిన శుభాకాంక్షలు బాలయ్య బాబు గారు.
అచ్చ తెలుగు కుర్రోడు అనమాట, కుర్రోడు, మీరు భయపడద్దు. Anyway thank you so much, thank you.
Thanks అండి.
Okay, hi Hi చెప్పరండి,
hello. అలా అంటే వదిలేండి.
నాకు హాయే కావాలి.
ఆ! సరే హాయ్ అండి.
హాయ్, ఏం చేస్తుంటారు?
నేను ఫార్మసిస్ట్‌ని అండి బేసికల్లీ. ఫార్మసిస్ట్.
ఫార్మా మందులు. సరే,
అంటే I mean ఏసుకునే మందులు.
అదేలే అదేలేండి, మీరు ఎందుకు అలా తప్పుగా ఆలోచిస్తారు?
బాగోపోతే ఏసుకోకుండా. అంటే మందులనేసరికి చాలామంది ఎట్లనే అంటున్నారు కదా! మందులంటే ఈ మందా? ఈ మందా? అని చెప్పి సంథింగ్ అడుగుతున్నారు.
అది వాళ్ళ మైండ్ సెట్కి వదిలేద్దాం. ఓకే, అంటే ఈయన మైండ్ సెట్ మీరు అర్థం చేసుకోండి.
అందుకని అంటే ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు కదా! ఆ! అందుకనే.
సో మూవీస్ బాగా చూస్తారా లేదా అసలు?
అందుకనే. లేదండి. అస్సల.
ఫేవరెట్ హీరో?
హీరో అంటే 'ప్రభాస్', 'అల్లు అర్జున్', 'జూనియర్ ఎన్టీఆర్' ఇంకా అందరూ ఒకటే.
ఇంకా అందరూ మీ favourite. Very good. Heroine?
Tamannaah గట్టిగా
Heroine అనగానే చిన్న బ్లష్ వచ్చింది కుర్రోడికి. So in case Tamannaah straight ఫార్వర్డ్గా మీ దగ్గరికి వచ్చి హాయ్ అనగానే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
ఇట్లా పట్టుకొని ఇట్లా పడిపోదాం.
తమన్నా మీద పడిపోతారండి.
ఆ! పక్కన తమన్నా ఎందుకు పడతామండి. మళ్ళీ ఆవిడకి ఏదైనా అయితే మేము తట్టుకోలేం కదా!
సో ఇప్పుడు వాళ్ళకి ఎంగేజ్ అయిపోయారు, ఇప్పుడు మీకు వేస్తారు ఆయన వచ్చి. ఆల్రెడీ ఎంసీ ఏం పర్లేదా,
ఏం పర్లేదు. అవును మరి ఏదో ముందు నుంచి మేమున్నాం.
మందులు ఈ మందు ఆ మందు అనుకుంటున్నారు కానీ ఇలాంటివి ఏం పర్లేదంట.
అహా! అది కాదండి. అదొకటి. ఎట్లా అంటే ఈ ఎంగేజ్ అదంతా అయింది రీసెంట్‌గా అయింది. 2, 3 ఇయర్స్ లేదా 5 ఇయర్స్ బ్యాక్. మేము ఇప్పుడు సినిమాలు ఎప్పటి నుంచి చూసినాం.
డై హార్డ్ ఫ్యాన్ కోసేసుకుంటున్నా అంటున్నారు.
మామూలుగా అంతే కాదు.
సో ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను, సో అది ఎవరైనా కనిపెట్టాలి.
ఏ బాలయ్య జై బాలయ్య.
హే బాలయ్య, హే హే హే.
జై బాలయ్య. మా డ్యాడీకి చాలా ఇష్టం అండి.
ఓకే, ఆయన మూవీస్ అన్నిటిలో మీకు బాగా నచ్చిన మూవీ?
ఆ! 'ఆదిత్య 369'.
అబ్బా, ఈ మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నానండి, ఎవరైనా చెప్తారా లేదా, నాకు తగ్గట్టు ఎవరైనా ఉంటారా లేదా అని. అందరూ అఖండానే. నాకు ఈ మూవీ చాలా ఇష్టం. ఎందుకు ఆ మూవీ మీకు అంత ఇష్టం?
అంటే అప్పట్లోనే సైఫై అనేది బాగా ఇంట్రొడ్యూస్ చేశారు కదా! దాని గురించి అందుట్లోనూ గ్రాఫిక్స్ కూడా చాలా బాగుంటుంది అది.
ఇది మట్టుకు నిజం. ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్లో అన్నీ మన దగ్గర అమర్చుకున్నాక తీయడం కాదు. అండ్ ఏదైనా మూవీ, ఈ మూవీ బాలకృష్ణ గారు చేసుంటే బాగుండేది అబ్బా అనిపించిన మూవీ ఏమైనా ఉందా?
రీసెంట్గా కల్కి మూవీ వచ్చింది. నాకు అది ఒకసారి ఇమాజిన్ చేసుకున్నాను, బాలయ్య గారు చేస్తే ఎంత బాగుండేదో కదా అని అనిపించింది.
ఇది నేను నమ్మను, నేను ఒప్పుకోను.
ఎందుకంటే ఎందుకంటే చెప్పనా, అది వైజయంతి బ్యానర్ మీద వచ్చింది. అది యాక్చువల్లీ ఎన్టీఆర్ గారి బొమ్మ ఉన్నది బ్యానర్ మీద, ఆయన ఫోటో ఉంటుంది.
అవును.
సో అది ఆయన చేసుంటే బాగుండేది అని.
ఏమో ప్రభాస్ గారు చేస్తే మీకు నొప్పి ఏంటి?
ఇది ఇంకా బాగుంది కదా.
ఆహా,
అంటే ఊహ అది అంతే, హైపోథెటికల్ అది అంతే అంతే.
ఓకే, అడిగాను కాబట్టి చెప్పారు అంతే, కానీ ప్రభాస్ గారే బాగుంటారు.
అవును, మాకు ఇష్టమేనండి ప్రభాస్ గారు అంటే.
So anyway super.
Okay,
and మీ తరపు నుంచి ఒకసారి బాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ తెలియదు, మీ ఇష్టం చెప్పేసి.
గట్టిగా చెప్పాలంటే ఒకటే, జై బాలయ్య.
ఏయ్ సూపర్. అబ్బా నేల టికెట్ అని అన్నాను కదండి, ఇదే నాకు తెలుసు ఆ విషయం. Anyway thank you so much, bye అండి.
Hi madam.
మీ పేరు?
రాంబాబు.
మా నాన్నగారి పేరు. ఏం చేస్తూ ఉంటారు?
నేను ఫైనాన్స్ సెక్టర్లో బ్రాంచ్ మేనేజర్ని.
అమ్మ మేనేజర్ గారు మిమ్మల్ని చాలామంది తిట్టుకుంటుంటారే, మీరే మీ చెవులో ఎప్పుడైనా పడినప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
కట్టుకు తిట్టుకుంటారు. ఏం చూసి మనం వినిపించుకోకుండా వెళ్ళిపోవటం మరికి.
ఎవరు ఫేవరెట్ హీరో?
పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్ గారు. ఓకే, ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను, సో అది ఎవరనేది గెస్ట్ చేయండి.
బాలకృష్ణ గారు, జై బాలయ్య.
బాలకృష్ణ. Yes super. ఆయన మూవీస్లో చాలా ఇష్టమైన మూవీ ఏంటి?
ఆయన మూవీస్లో అది భైరవ దీపం ఉంటుంది కదా,
భైరవ దీపం. ఇది కూడా సూపర్.
ఆ సినిమా ఇష్టం బాగా.
అందులో చాలా ఫేమస్ సాంగ్ ఒకటి ఉంది, గుర్తుందా మీకు?
నరుడా ఓ నరుడో సాంగ్ ఉంటుంది.
ఒక రెండు లైన్లు పాడండి.
పాడలేను మేడం. ఏమి కోరిక కోరుకో కోరి ఏలుకో ఏలుకో బాలిక. ఓకే.
బా, అందుకున్నందుకు thank you so much. And Pawan Kalyan గారి మూవీస్ అన్నింటిలో మీకు బాగా నచ్చింది?
ఖుషి.
గబ్బర్ సింగ్. ఒక డైలాగ్ చెప్పండి
నాకు కొంచెం తిక్కు ఉంటుంది, దానికి లెక్క ఉంటుంది.
With mannerism. మీ తరపు నుంచి ఒకసారి బాలయ్య బాబు గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
నందమూరి బాలకృష్ణ గారికి, హిందూపురం ఎమ్మెల్యే గారికి మా యూత్ తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఎలాంటి మరెన్నో జరుపుకోవాలని మా యూత్ తరపున, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున తెలియజేస్తున్నాం. Thank you.
oh super. Manager గారు స్పీచ్ మొదలెట్టారు పుట్టినరోజు విషెస్ ద్వారా. Thank you so much sir. Hi, మీ పేరు?
Hi. Ashita.
Ashik.
Ashita.
Ashita, Ashiq బానాయ. Okay, Ashita గారు ఏం చేస్తూ ఉంటారు?
నేనా టీచర్ని.
టీచరా? స్టూడెంట్లో ఉన్నారు, అప్పుడే టీచర్ అయిపోయారండి. ఎలాగా? ఇదొక హఠాత్ పరిణామమా?
అంతే.
అంతే. ఓకే, ఏ సబ్జెక్ట్?
అన్నీ చెప్తాం. Primary section.
ప్రైమరీయా? ఓకే, మీ పేరు?
మౌని.
మౌని గారు. మౌనికానా?
మౌని.
ఓ నిజంగా మౌనియా? ఏం సగం పేరే పెట్టారు మీకు?
2 లెటర్స్ ఉండాలని చెప్పి
2 లెటర్స్ ఉండాలి, జస్ట్ మౌని అని పెట్టారా? ఎవరైనా అడిగారా నాలాగా మౌనికానా ఫుల్ నేమ్ అని?
అడిగారు.
అంతే, నాలాంటి పని పాడాలని బోలు మంది. మీరేం చేస్తూ ఉంటారు?
Same school.
Same same. So మీకు ఇప్పుడు ఒక హీరో ఫోటో చూపిస్తాను, సో అది ఎవరనేది గెస్ చేయాలి.
ఇదా బాలకృష్ణ. బాలకృష్ణ.
బాలకృష్ణ. ఆవిడ ఏదంటే మీరు అదే అంటారండి. ఆయన ఆయనే ఆయన ఆయనే. సో ఆయన మూవీస్లో మీ ఫేవరెట్ ఏంటి?
లెజెండ్.
లెజెండ్. ఓకే, మీకు?
సింహం.
ఓకే సరే, అయితే ఏదైనా డైలాగ్ చెప్తారా బాలకృష్ణ గారు?
డైలాగ్స్ రావు.
డైలాగ్స్ ఎందుకు రా?
నేను ఎప్పుడు నేర్చుకోలేదు.
ఎప్పుడు నేర్చుకో. సాంగ్ పాడండి, డైలాగ్స్ అందరు చెప్తున్నారా, సాంగ్ పాడండి ఏదైనా ఒక సాంగ్, చిన్న మొక్క. పాటంతా మనకొద్దు, లేకపోతే సింగర్స్ ఇప్పుడు జడ్జిలు వచ్చేస్తారు మీరు పాటంతా పాడితే. జస్ట్ ఒక లైన్ లేకపోతే 2 లైన్స్ అంతే. మీ ఫేవరెట్ హీరో ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. సో ఆయనదే ఏదైనా ఒక మంచి సాంగ్ వేసుకోండి. సరే డైలాగ్ చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు అంటే డైలాగ్కి ఫేమస్, డ్యాన్స్కి ఫేమస్. సో డైలాగ్
నాకు కొంచెం తిక్కుంది, దానికో లెక్క ఉంది.
ఎస్ తెలుసా. ఒకవేళ లేడీ పవన్ కళ్యాణ్ అయితే ఆయన ఇలా చెప్తారనమాట, అది నేర్చుకోండి. సో అంతే కదా, అంతే కదా. సో ఇప్పుడు మేడం గారు ఒక సాంగ్ పాడతారు మనకు. ఏం మాట్లాడుతున్నావు అవదు అని చెప్తా, ఆవిడ ఫేస్ ఎక్స్ప్రెషన్లో అన్ని కనబడ్డాయి. సరే మిమ్మల్ని అడగలేండి, ఏం భయపడద్దు. అండ్ ఇద్దరికి కూడా thank you so much. And మీ తరపు నుంచి ఒకసారి బాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ తెలియదు.
Happy birthday sir.
Okay నవ్వండి కొద్దిగా.
Happy birthday. Happy birthday.
Hi, మీ పేరు?
hi. కృష్ణ.
కృష్ణ గారు. ఏ కృష్ణ? రింగ్ కృష్ణనా?
హుహు. మామూలు కృష్ణ.
చాలా ప్రశాంతంగా ఉన్నావేంటి, ఇప్పుడే వెళ్తున్నావా షాప్కి, జాబ్కి?
జాబ్‌కొచ్చేసాను ఇప్పుడు.
సో సినిమాలు బాగా చూస్తారా?
ఆ! లేదు తగ్గిస్తాను బాగా.
తగ్గిస్తారు. ఇదివరకు చూసేవాళ్ళ?
ఆ!
ఎవరు favourite hero?
Ram.
Ram Pothineni. Okay సరే, మీకు ఇప్పుడు ఫోటో చూపిస్తాను, ఆ హీరో ఎవరో కనిపెట్టాలి.
తెలియట్లేదు.
తెలియట్లేదు, ఓ జూమ్ వేద్దాం.
No.
Nandamuri family.
Balakrishna.
Yes. So Nandamuri family అనగానే సీనియర్ ఎన్టీఆర్ గారి తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ, వీళ్ళు ముగ్గురు రానిచ్చేస్తున్నారు అసలు. సో ఆయన మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ?
అంటే అన్నీ బానే ఉంటాయి. అన్నీ నాకు ఇష్టమే నాకు. అన్నీ బానే చూస్తాను.
అన్నీ బాగానే చూస్తారు. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
రామ్ నా పర్సన్
రామ్. ఆయన మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ?
ఎందుకంటే ప్రేమంట.
అదే ఎందుకు ప్రేమ ఎంతకి?
సినిమా నచ్చింది అంతే.
Anyway thank you so much. And మీ తరపు నుంచి బాలయ్య బాబు గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
Many more happy returns of the day Balakrishna.
Okay, so ఒక మంచి డైలాగ్తో ఎండ్ చేద్దాం, బాలకృష్ణ గారి డైలాగ్.
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
అది thank you so much, bye. Hi, మీ పేరు?
Hi, నా పేరు శివ.
శివ. ఓ సినిమా పేరు చెప్తున్నారండి,
అదే పెట్టుకున్నాను, మూవీ చూసాను అనమాట.
మూవీ చూసి పెట్టుకున్నారా? ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
ప్రజెంట్ ఖాళీ అండి, స్టోరీస్ రాస్తూ ఉంటాను అనమాట.
ఓకే, ఒక స్టోరీ చెప్పండి ఏదైనా నా గురించి, ఇప్పుడు ఇన్స్టెంట్ స్టోరీ నా కోసం.
యాక్చువల్గా ఏంజల్స్ గురించి అంత తొందరగా చెప్పలేము మేము.
స్టోరీ చెప్పండి, బిస్కెట్ వేసారా? So anyway thank you so much. సినిమాలు బాగా చూస్తారా?
లేదండి, తక్కువ.
ఎందుకు చూడట్లేదు?
స్టోరీస్ రాస్తాం కదా, అందుకే సినిమాలు చూడండి అనమాట.
ఓహో, అలా వచ్చారనమాట, అంటే కొత్తగా ఉండాలి అని.
అవును,
ఓకే, మరి అవి చూస్తేనే కదా మీరు రాసింది అక్కడ ఉందో లేదో అని తెలిసేది.
అంటే ఎగ్జామ్లో కాపీ కొట్టి మూవీస్లో కూడా కాపీ కొడితే బాగోదని చెప్పి.
అబ్బా, ఓకే డన్. ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. సో ఆ ఫోటోలో ఉన్న హీరో ఎవరనేది గెస్ చేయాలి. అది చైల్డ్హుడ్ ఫోటో. ఓకే,
ఈయన ఎన్టీ రామారావు గారు కాదా?
కాదు
అయితే I think మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ అనుకుంటా.
కాదు.
అది కూడా కాదా? హరికృష్ణ గారు?
కాదు.
ఓకే, మీరే చెప్పండి ఇక, నాకు ఎట్లా రాదు కామెంట్.
హరికృష్ణ గారు తర్వాత.
నందమూరి బాలకృష్ణ గారా?
ఎస్,
ఓకే, బాలకృష్ణ గారు అంట.
బాలకృష్ణ గారు. సో బాలకృష్ణ గారు మూవీస్ అన్నిట్లో what is your favourite? అన్నీ బాగుంటాయి, బట్ ఫేవరెట్ ఒకటి ఉంటుంది కదా.
అఖండ 2 అండి, నిన్నే రిలీజ్ అయింది ట్రైలర్ అనమాట. ట్రైలర్ రిలీజ్ అయింది.
ట్రైలర్ అడగలండి, అందుకు మూవీ అని అడిగా.
ఓకే, మూవీ అఖండ అండి.
అఖండ. వై అఖండ? అందరూ అఖండ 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 అఖండ. 10 దగ్గర దగ్గర ఒక 20 to 15 మెంబర్స్ని అడిగాను, అందరూ అఖండ అంటున్నారు. వై? మీరైనా రీజన్?
ఏంటంటే మూవీ హాల్లో కూర్చున్నప్పుడు ఆ బీజిఎమ్స్ అనేది బాగా చెవులకి ఎక్కేస్తాయి అనమాట. అందుకని అఖండ the best అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే అఖండలో కొట్టినట్టు రియల్ లైఫ్లో కొట్టాలని ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. సో ఆ టైపు.
What జుమ్ ధుమ్ ధుమ్ అనా? అమ్మ, అలా కొట్టాలనుకునే మనిషి మీ లైఫ్లో ఎవరున్నారు?
నేనేనండి.
మిమ్మల్ని మీరే. మీరు ఇప్పుడు ఎగరాలి, ఎగరేదండి
డేట్ అంటే వెయిట్ ఎక్కువ ఉన్నా కదా ఎగరలేకపోయా అనమాట.
అంటే కొట్టింది కూడా నేనే, అందుకే డౌట్. సో ఎనివే, what me favourite hero?
నా ఫేవరెట్ హీరోనా? నా ఫేవరెట్ హీరో అంటే మేబీ I think PSPK, అంటే క్యారెక్టర్ వైజ్ అండి.
Character wise మూవీలో క్యారెక్టరా బయట?
yeah, బయట బయట వైజ్.
బయట క్యారెక్టర్ వైజ్ మీకు రియల్ హీరో అయితే పవన్ కళ్యాణ్ గారు. ఓకే, ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ గారు మూవీస్లో ఏదైనా రీమేక్ బాలకృష్ణ గారు చేస్తే ఏది బాగుంటుంది అనుకుంటున్నారు?
జల్సా.
అదే బాలకృష్ణ గారు జల్సా. అబ్బా సూపర్, భలే ఉంటుంది. కానీ కాంట్రాస్ట్గా చెప్పారు, ఆయనకి మూవీకి సంబంధం ఉండదు, బట్ భలే ఉంటుంది.
జల్సా అండి. మ్యాక్సిమం ఆ గ్రేస్ ఆయన కూడా మ్యాచ్ చేయగలరు డైలాగ్ డెలివరీ.
సూపర్, చాలా బాగా చెప్పారు. కొంతమంది కొమరం పులి చెప్పారు.
ఓకే,
ఇది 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 జల్సా is epic అనమాట.
ఇది ఖచ్చితంగా వేయండి మీరు.
ఇది ఎపిక్ అసలు, ఇది వేద్దాం ఖచ్చితంగా. So anyway, thank you so much అండి. తరపు నుంచి ఒక్కసారి బర్త్డే విషెస్ తెలియచేయరు.
ఓకే బాలకృష్ణ గారు, విష్ హ్యాపీ బర్త్డే అండి. మీరు ఇటువంటి మూవీస్ చాలా చేయాలన్నమాట, ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. బట్ డైలాగ్ మాకు నోరు తిరగదు, బట్ ట్రై చేస్తాం మేము కూడా.
ఓకే, ట్రై చేస్తా అన్నారు కాబట్టి ఒక మంచి డైలాగ్ చెప్తారు బాలకృష్ణ గారు.
అంటే మేము ఎక్కువ ఇన్స్పైర్ అవుతామండి, తొడగొడితే ట్రైన్లు వెనక్కి వెళ్తాయి కదా, ఆ విజువల్స్లో ఉంటాం అనమాట.
సో డైలాగ్.
డైలాగా? ఓకే, కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తా. ఇది కొద్దిగా రొమాంటిక్గా చెప్దాము. అబ్బా కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తా.
అబ్బా పురుష్. So anyway, thank you so much bro, thank you, thank you.
Okay, thank you so much అండి.
So చూసారు కదండి, బాలకృష్ణ గారిని గుర్తుపట్టిన వాళ్ళు ఎవరుంటారు, మ్యాక్సిమం అయితే గుర్తుపట్టేశారు. సో ఎనీవే, ఇంకా మంచి మంచి మూవీస్తో మా ముందుకు రావాలి, అలాగే యాక్షన్ మూవీస్ ఇంకా ఇంకా తీసుకురావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపు నుంచి, ACT తరపు నుంచి wish you many more happy returns of the day sir. ఇలాంటి బర్త్డేస్ మీరు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక మంచి ఫోటోతో మీ ముందుకు వచ్చేస్తాను. Keep watching ACT. This is Soujanya signing off. Bye.